దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు వారి నామములో క్రిస్మస్ శుభాకాంక్షలను తెలియజేస్తూ ఉన్నాను. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినమంతటిలో మనము గమనించినట్లయితే లోకమంతా కూడా యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుక గురించి అనేక చోట్ల ప్రకటించబడుతూ ఉన్నది కనుక దైవజనుల ద్వారా ఏదైతే ప్రకటించబడుతూ ఉన్నదో అది అందరికీ ప్రయోజనకరముగాను, అలాగే ప్రతి ఒక్కరి జీవితములో ఒక గొప్ప మార్పు కలగాలని ఈ క్రిస్మస్ దినం సందర్భంగా దేవుని సన్నిధిలో పాలు పొందుతున్న ప్రతి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాలని నేను కూడా మనస్ఫూర్తిగా ప్రభు సన్నిధిలో మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖనములలో మనము గమనించినట్లయితే యేసుక్రీస్తు ఎందుకు పుట్టెను అనే అంశం మీద కొన్ని ఆత్మీయ సత్యములను మీ ముందు ఉంచాలని ఆశపడుతూ ఉన్నాను. సాధారణముగా లోకములో ప్రతి ఒక్కరికి కలుగుచున్న ప్రశ్న ఏంటంటే, యేసుక్రీస్తు ఎందుకు పుట్టాడు, ఈ లోకమునకు ఎందుకు వచ్చాడు, ఆయన వచ్చినందువలన మానవ జాతికి ఏంటి సంబంధము, తద్వారా ఏంటి ఆశీర్వాదములు అనే ఆలోచనలో మనుషులు చాలామందిని మనము గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, యేసుక్రీస్తు ఎందుకు పుట్టెను, ఆ పుట్టుక ద్వారా మనకేంటి లాభము అని మనము గమనించినట్లయితే, మొట్టమొదటిగా యోహాను సువార్త మొదటి అధ్యాయము 4వ వచనములో గమనించినప్పుడు, ఆయనలో జీవము ఉండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగై ఉండెను. ఇక్కడ యేసు ప్రభువారు ఈ లోకమునకు రావడానికి గల కారణము, ఈ లోకములో ఆయన జన్మించడానికి గల కారణం ఏంటంటే, తండ్రి యొక్క మహిమను లోకములో బయలుపరచు నిమిత్తముగా యేసుక్రీస్తు ఈ లోకములో అవతరించాడు.
యేసుక్రీస్తు తండ్రి యొక్క జీవమును ఆయన యొక్క మహిమను బయలుపరచు నిమిత్తముగా ఈ లోకములో జన్మించాడు. కాబట్టి మరి ఆ జీవం అనేది మనుషులందరికీ వెలుగుగా మార్చబడుతున్నది. చీకటిలో నడిచే వారికి, అంధకారములో కూర్చున్న వారికి, గాఢాంధకారములలో బ్రతుకుతున్న ప్రతి మానవాళికి యేసుక్రీస్తు వారు ఒక వెలుగుగా అవతరించాడు. మరణ ఛాయలలో కూర్చున్న వారందరూ కూడా ఈ వెలుగును చూచి రక్షణ పొందేవారుగా ఉంటున్నారు. కనుకనే యేసుక్రీస్తు వారు జీవమై ఉన్నాడు. కాబట్టి ఆ జీవం అనేది సమృద్ధి అయినటువంటి జీవమును మానవాళికి ఇచ్చుట కొరకే యేసుక్రీస్తు పుట్టాడు. మనము ఇంకా గమనించినట్లయితే యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనములో గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తిని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని అంటున్నాడు. గొర్రెలకు జీవము కలుగుట కొరకు, ఆ జీవము కూడా సమృద్ధిగా ఇచ్చుట కొరకు ఈ లోకములో యేసు ప్రభువారు పుట్టాడు. మరి ఆయన పుట్టినందువలన మనకు జీవం అనేది దొరుకుతుంది. నా ప్రియ దేవుని బిడలారా, యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనములో గమనించినప్పుడు, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికిని చనిపోడు, ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగెను. ఈ 11వ అధ్యాయములో లాజరుకున్నటువంటి సహోదరులు సహోదరీలు వారి ఎడల యేసు ప్రభువారు సంభాషించిన ఆ మాటలను ఈ 11వ అధ్యాయం అంతటిలో కూడా గమనించగలుగుతున్నాం. కనుక ఎవరైతే యేసు ప్రభువు మీద నమ్మకం ఉంచుచూ ఉన్నారో, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచేవారుగా ఉంటున్నారో ప్రతివాడును ఎన్నటికీ చనిపోడని చెప్పుచూ ఉన్నాడు. మరి దేవుని పిల్లలు యేసు ప్రభువు మీద విశ్వాసం ఉంచినప్పుడు మనము జీవము కలిగిన వారముగా ఉంటున్నాము. చనిపోయిన ప్రతి ఒక్కరు కూడా తిరిగి లేపబడుచున్నటువంటి వారుగా మనం చూస్తూ ఉన్నాం. అనగా ఆత్మలో మరణం పొందినవారు, ఆత్మలో ఎవరైతే చల్లారిపోయిన స్థితిలో ఉంటున్నారో, జీవము లేని స్థితిలో ఉంటున్నారో, వారు ప్రభువునందు విశ్వాసం ఉంచినప్పుడు తిరిగి మరలా జీవం పొందేవారుగా ఉంటున్నారని ఈ వాక్య భాగములలో మనము గమనిస్తూ ఉన్నాం. అక్షరానుసారముగా లాజరు చనిపోయినప్పుడు ఈ సంభవం అనేది ఈ యొక్క అధ్యాయములో మనం చదువుతూ ఉన్నట్లుగానే మనము శరీర ప్రకారముగా బ్రతికి ఉన్నను ఆత్మలో మనం చనిపోయి ఉన్నట్లయితే మరలా మనము తిరిగి జీవింప చేయబడు నిమిత్తము యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచే ఆ కార్యములు మన జీవితంలో ఉన్నట్లయితే మనం మరల తిరిగి బ్రతికింపబడుచూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడలారా, యేసుక్రీస్తు ఎందుకు పుట్టెను అనే అంశం మీద నేను మాట్లాడుచూ ఉన్నాను. మరి మొదటి అంశము, మొదటి కార్యమును మనం గమనించి ఉన్నాము. ఆయనలో జీవము ఉండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. యేసుక్రీస్తు వారు ఈ లోకములో పుట్టడానికి గల కారణం ఏమిటంటే ఆయన వెలుగుగా ఈ లోకమునకు అవతరించాడు. ఆయన జీవము కలిగిన దేవుడుగా ఈ లోకములో అవతరించాడు. రెండవదిగా యేసుక్రీస్తు ఎందుకు పుట్టాడు అని మనము గమనించినట్లయితే, సాతాను యొక్క తలను చితకత్రొక్కు నిమిత్తము యేసుక్రీస్తు వారు ఈ లోకములో జన్మించాడు. ఆది కాండము 3వ అధ్యాయము 15వ వచనాన్ని గమనించినప్పుడు, ఆది కాండము 3వ అధ్యాయము 15వ వచనము, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరమును కలుగజేసెదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదువని చెప్పెను. చూడండి, ఇక్కడ ఆది కాండములో మనము గమనించుచున్న ఈ సందర్భం ఎలా ఉందంటే, దేవుడు మనుషుని కలుగజేశాడు. కలుగజేసిన తరువాత తినవద్దు అనే పండును తాను భుజించినందువలన వారు దిగంబరులమని తెలుసుకున్నారు. తెలుసుకున్న తరువాత దేవుడు వచ్చి వారిని పిలుచుచూ ఉన్నప్పుడు వారు భయపడి చెట్లు చాటుక దాగుకున్నట్లుగా ఇక్కడ ఈ అధ్యాయములో గమనిస్తూ ఉన్నాం. మరి దేవుడు పిలిచినప్పుడు మనుష్యుడు దేవుని ఎదుటకు రాలేక తాను చేసినటువంటి పాపము నిమిత్తము అది భయపడి చెట్లు చాటున దాగుకున్నట్లుగా, చెట్లు మధ్యన దాగుకున్నట్లుగా వాక్యములో మనకు తెలియచేయబడుతూ ఉన్నది. వారు తాము దిగంబరులని చెప్పి తెలుసుకున్నారు. 2వ అధ్యాయములో చివరి వచనములో మనం గమనించినట్లయితే, అయితే వారు సిగ్గు ఎరుగకయుండిరి అని చెప్పబడుతూ ఉన్నది. వారిద్దరు దిగంబరులుగా నుండిరి, అయితే వారు సిగ్గు ఎరగక యుండిరి అని చెప్పబడుతూ ఉన్నది. కనుక దేవుని యొక్క మహిమ చేత వారు నింపబడుతూ ఉన్నారు. ఎప్పుడైతే వారు ఆజ్ఞను అతిక్రమించారో దాని వలన వచ్చిన ఆ కార్యములు ఈ 3వ అధ్యాయములో మనకు స్పష్టంగా తెలియజేయబడుతూ ఉన్నది. ఈ విధంగా సాతానుడు వంచించి మోసగించి జనులను దేవుని యొద్ద నుండి ఎలాగైనా తన వైపుకు లాగాలని చెప్పి ఎంతగానో కుయుక్తిగా ప్రయత్నిస్తున్నటువంటి ఈ సాతాను యొక్క తల చితక ద్రొక్కు నిమిత్తము యేసుక్రీస్తు వారు ఈ లోకములో పుట్టాడు. మరి యేసుక్రీస్తు వారు ఈ లోకములో పుట్టినందువలన మనకేంటి లాభము అని చెప్పి మనం గమనిస్తున్నాం కనుక సాతాను యొక్క తలను చితక త్రొక్కడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకములో జన్మించాడు. కనుకనే యేసుక్రీస్తు వారు ఎప్పుడు సాతాను యొక్క తలను చితక త్రొక్కాడంటే తన కల్వరి మరణము ద్వారా సాతాను యొక్క తలను చితక త్రొక్కాడు. నా ప్రియ దేవుని బిడలారా, మనము కూడా ప్రభువునందు విశ్వాసం ఉంచినట్లయితే అపోస్తుడైన పౌలు రోమాపత్రికలో 16వ అధ్యాయములు అనుకుంటాను, అక్కడ చెప్పబడుతున్న మాటలు ఏమిటంటే యేసు ప్రభువారు సాతాను యొక్క తలను చితక త్రొక్కాడు. ఆయన శీఘ్రముగా మన పాదముల క్రింద కూడా సాతానుని త్రొక్కడానికి మనకు అధికారము ఇచ్చి ఉన్నాడన్నట్లుగా అక్కడ రాయబడుతూ ఉన్నది. కనుకనే యేసుక్రీస్తు వారు పుట్టడానికి గల కారణము రెండవది ఏంటంటే సాతాను యొక్క తలను చితక త్రొక్కునట్లుగా ఆయన ఈ లోకములో పుట్టాడు. మూడవదిగా మనము గమనించినట్లయితే పాపులను రక్షించుట కొరకు యేసుక్రీస్తు ఈ లోకములో పుట్టెను. మూడవదిగా పాపులను రక్షించుట కొరకు యేసుక్రీస్తు ఈ లోకములో పుట్టాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనములో గమనించుచూ ఉన్నప్పుడు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను, వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదనై యున్నది, అట్టి వారిలో నేను ప్రధానుడను అని చెప్పుచూ ఉన్నాడు. అయినను నిత్య జీవము నిమిత్తము తనను విశ్వసింపబోవు వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపి అయిన నాయందు కనుపరుచునట్లు నేను కనికరింపబడి తిని అని పౌలు తిమోతికి రాస్తూ ఉన్నాడు.
పాపులను రక్షించుట కొరకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినని చెప్పి ఇక్కడ రాస్తున్నట్లుగానే, వాస్తవముగా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకములో పుట్టడానికి కారణమేమిటంటే ప్రతి పాపిని రక్షణలోనికి నడిపించడానికి, ప్రతి మనుషుని యొక్క పాపములను యేసు ప్రభు వారు క్షమించి వారిని రక్షణలోనికి నడిపించడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకములో పుట్టాడు. కనుకనే నేడు దినమందు మనము అందరము సంతోషంగా ఉండడానికి కారణం ఏమిటంటే, ఇంత గొప్ప రక్షణ ఇచ్చినటువంటి దేవునికి మనం ఏమిచ్చి రుణము తీర్చుకోగలము? ఉచితముగా దేవుడు మనకిచ్చేటువంటి రక్షణ ఎన్ని కోట్లు పెట్టి కొనినా కూడా రక్షణ మనకు దొరకదు. కానీ యేసు ప్రభు వారు ఈ లోకములో పుట్టినందు మూలముగా ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుచున్నారో వారందరూ కూడా రక్షణ పొందేవారుగా ఉంటున్నారు. మత్తయి సువార్తలో కూడా మనము గమనించినట్లయితే, మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21వ వచనములో, ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. యేసు అను పేరుకు అర్థమేమిటంటే రక్షకుడు అని అర్థము. చూడండి నా ప్రియ దేవుని బిడలారా, పాపులను రక్షించుట కొరకు యేసుక్రీస్తు ఈ లోకములో పుట్టాడు. ఏ వ్యక్తి కూడా నశించిపోవుట దేవునికి ఇష్టము కాదు. ఏ వ్యక్తి కూడా నరకములోనికి వెళ్ళడానికి దేవుడు ఇష్టపడడు. కనుక ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు విశ్వాసముంచి రక్షణ పొందాలనేదే ఆయన యొక్క గొప్ప ఉద్దేశమైనది. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనములో చదువుతూ ఉన్నాము, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను. ఎవరైతే నశించిపోతున్నారో, ఎవరైతే లోకములో పాపములోను పాప బానిసత్వములో చిక్కుకున్న వారిని అందరినీ కూడా సాతాను యొక్క ఉరిలో నుండి విడిపించడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకములో పుట్టాడు గనుక, ఆ పుట్టిన దానికి కారణం ఏమిటంటే నశించిపోయే వారిని అందరినీ కూడా ఆయన వెదకి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడని వాక్యము ద్వారా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. పాపులను రక్షించుట కొరకు యేసుక్రీస్తు వారు ఈ లోకములో పుట్టాడు. నశించిపోయే దానిని వెదకి రక్షించుట కొరకు యేసుక్రీస్తు ఈ లోకములో పుట్టాడు.
నాలుగో కార్యాన్ని మనము గమనించినట్లయితే యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనములో చెప్పబడుతూ ఉన్నది, యేసుక్రీస్తు నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని చెప్పి చదువుతూ ఉన్నాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనములో యేసు నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అని అంటున్నాడు. యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టెను అనే అంశములో నాలుగవ కార్యాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఆయన పుట్టడానికి ఉద్దేశం ఏమిటంటే పరలోకమునకు ఒక మార్గం అనేది మన ముందు ఉంచాడు. కనుకనే నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని చెప్పి యేసు ప్రభువారు తెలియజేస్తూ ఉన్నాడు. మరి ఈ రోజుల్లో ఎవరైతే ఈ యేసు ప్రభువును వెంబడిస్తూ ఉంటారో వారు మాత్రము ఆ పరలోక రాజ్యములోనికి ప్రవేశించగలరు. నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడును రాడు అని చెప్పినట్లుగానే యేసు ప్రభువు ద్వారానే మనము తండ్రి యొద్దకు చేరగలుగుతూ ఉన్నాం. మరి ఈ లోకములో ఎన్నో మార్గాలు ఉన్నాయి, ఎన్నో మార్గాలు, ఎన్నో కార్యాలు చేస్తూ ఉన్నారు. మంచి మంచి ధర్మములు చేస్తూ ఉంటారు, అనేక విధాలుగా అనేకులను ఆదుకునేవారుగా ఉంటారు. కానీ పరలోకమునకు వెళ్ళే మార్గం ఏదో అది మనము అడిగి తెలుసుకోవాలని వాక్యం మనకు బోధిస్తూ ఉన్నది. మార్గములలో నిలబడి అడుగుడి, నెమ్మది కలిగించే మార్గం ఏదో అది మనం తెలుసుకోవాలి. మరి నెమ్మది కలిగించే మార్గం ఏమై ఉన్నది? యేసు ప్రభు వారు చెప్పినట్లుగా నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని చెప్తూ ఉన్నాడు. మరి ఈ మార్గాన్ని మనము తెలుసుకున్నట్లయితే, ఈ మార్గమును మనము వెంబడించినట్లయితే తండ్రి యొద్దకు పరలోకములో మనం పోయి చేరగలుగుతూ ఉన్నాం. మరి పరలోకమందున్నటువంటి తండ్రి యొద్దకు మనం చేరాలంటే యేసు ప్రభు విశ్వసించే వారముగా ఉండాలి. కనుకనే యేసుక్రీస్తు ఎందుకు పుట్టెను అని చెప్పు ఆ అంశంలో మనము ధ్యానిస్తూ ఉన్నాం కనుక నాలుగవదిగా ఆయన పరలోకమునకు ఒక మార్గమును చూపడానికి ఈ లోకములో పుట్టాడు. ఐదవదిగా మనము గమనించినట్లయితే మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనములో గమనించుచూ ఉన్నప్పుడు మనకు విశ్రాంతిని ఇవ్వడానికి ఈ లోకములో యేసు ప్రభు పుట్టాడు.
మనుష్యులందరి హృదయాలలో నెమ్మది కలగాలి, విశ్రాంతి కలగాలి. చూడండి, నోవాహు దినములలో కూడా మనము గమనించుచూ ఉన్నట్లయితే, దానికి ముందుగా నోవాహు జన్మించినప్పుడు వారు తండ్రి చెప్పిన మాటలేమిటి? ఇతడు మనకి నెమ్మదిని కలుగు చేయవాడు గనుక ఇతనికి నోవాహు అని పేరు పెట్టుదమని చెప్పారు. విశ్రాంతి కలిగి ఉండాలని. మన జీవితంలో విశ్రాంతి అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు 6 దినములను పనిచేసి 7వ దినమందు విశ్రమించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మన జీవితంలో కూడా భారములన్నీ కూడా తొలగిపోయి విశ్రాంతి, నెమ్మది చాలా ప్రాముఖ్యమైనది. కనుకనే యేసుక్రీస్తు వారు ఈ లోకములో పుట్టడానికి గల కారణం ఏమిటంటే, మానవులందరికీ ఆయన నెమ్మది, విశ్రాంతి ఇవ్వాలని చెప్పి అనుకుంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ప్రియ స్నేహితుడా, స్నేహితురాలా, నీ జీవితంలో ఒకవేళ విశ్రాంతి, నెమ్మది లేకుండా ఇంకా ఎంతకాలం బ్రతకాలని చెప్పి అనుకుంటూ ఉన్నావు. నీకున్న కొద్ది జీవితములో భారములన్నీ కూడా తొలగిపోయి నెమ్మది, విశ్రాంతి అనేది కలిగి బ్రతకాలని ఆశ నీలో ఉన్నట్లయితే, ఇదిగో నీ కొరకే ఈ దినమందు ప్రకటించబడుతున్న ఈ యేసును నీవు అంగీకరించినట్లయితే నీకు గొప్ప నెమ్మది, విశ్రాంతి అనేది కలుగుతూ ఉన్నది. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, మీరందరూ నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేతునని చెప్పారు. ఏ ఒక్క వ్యక్తిని పిలవలేదు, కానీ ప్రతి ఒక్కరిని కూడా ఆయన పిలుచుచూ ఉన్నాడు. తన రెండు హస్తములను చాపి ఆయన పిలుచుచూ ఉన్నాడు. యేసు పిలుపుకు నీవు లోబడినట్లయితే నీకు విశ్రాంతి, నెమ్మది అనేది కలుగుతుంది. చివరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనములో మనము గమనించినట్లయితే, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించటలేదు, మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి అని అంటున్నాడు. శాంతి అనగా సమాధానము మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను అని అంటున్నాడు. అది నా సమాధానమే మీకు అనుగ్రహిస్తున్నాను, లోకమిచ్చేటువంటి సమాధానము కాదు, కానీ నేనిచ్చే సమాధానం అనేది మీ హృదయములలో కలవరం అనేది ఉండదు, అధైర్యములనేవి ఉండవు, దిగులు అనేది ఉండదు, జీవితంలో ఎప్పుడు కూడా సమాధానం అనేది కలుగుతూ ఉంటుంది. యేసుక్రీస్తు వారు ఈ లోకములో పుట్టడానికి కారణం ఏమిటంటే సమాధానమును పొందుకో నిమిత్తము. సాతానుడు పలు విధాలుగా అసమాధానాలను కలుగజేస్తూ ఉంటాడు. కానీ అటువంటి ప్రజలకు యేసు ప్రభువారు ఈ లోకములో ఆయన పుట్టినందువలన సమాధానం అనేది మనం పొందుకోగలుగుతూ ఉన్నాము. యేసుక్రీస్తు వారు ఈ లోకములోనికి వచ్చినందు మూలముగానే, ఆయన జన్మించినందు మూలముగానే మన జీవితాలలో ఒక గొప్ప సమాధానం అనేది ఏలుబడి చేయుచూ ఉన్నది. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఎవరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో, మీ జీవితాలలో సమాధానం లేకుండా ఇంకా బ్రతుకుతూ ఉన్నారా? ఒకవేళ అలా ఉన్నట్లయితే ప్రభువునందు విశ్వాసం ఉంచండి, మీకు సమాధానము కలుగునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ క్రిస్మస్ శుభ సందర్భ దినముగా తండ్రి, లోకమంతటిలో కూడా మీ పుట్టుకను గురించి దేవా ఎన్నో విధాలుగా దైవజనుల ద్వారాగా అనేక మర్మములను ఈ లోకములో ఉన్న ప్రజలందరికీ మీరు తెలియజేస్తూ ఉన్నారు. మరి మీరు పుట్టినందువలన ఇటువంటి ఆశీర్వాదములన్నీ కూడా మాకు దొరుకుతూ ఉన్నాయి తండ్రి. ఈ ఆశీర్వాదములు మేం పొందుకొని ఇతరులకు ప్రభువ వాటిని ఇంకను తెలియచేసి మీ పుట్టుకలో ఉన్న ఆశీర్వాదములన్నీ కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకుని దేవా ఈ దినాల్లో మిమ్మలను వెంబడించడానికి ప్రతి ఒక్కరికి కృప దయచేయండి. మీరు మాకు జీవమునిచ్చారు. మీరు ప్రభువ సాతాను యొక్క తలను చితక త్రొక్కారు. ప్రభువ పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు. సమాధానమును ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చారు. ప్రతి ఒక్కరికి విశ్రాంతిని నెమ్మదినివ్వడానికి ఈ లోకానికి వచ్చారు తండ్రి. చివరిగా పరలోక రాజ్యమునకు ఒక మార్గమును చూపడానికి, తండ్రి యొద్దకు మేము చేరడానికి దేవా మీరు ఈ లోకములో మా కొరకు ప్రభువ మా నిమిత్తము ఈ లోకములో పుట్టారు తండ్రి. మీరు పుట్టినందువలన మాకు గొప్ప రక్షణ కలుగు చేయబడింది. అందు నిమిత్తం మీకు స్తోత్రాలయ్యా. ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు దేవా విశ్వసించి మీ యందు నమ్మకముంచునాగున మీరే సహాయము చేయమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.